హాయ్ అండి, శ్రావణ మాసం వచ్చేసింది కదా. అమ్మవారికి ఎంతో ఇష్టమైన పూర్ణం బూరెలు ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. లోపల స్టఫ్ అనేది చేదకుండా పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా పూర్ణం బూరెలు ఎలా చేసుకోవాలో ఇప్పుడైతే చూసేద్దాం. ముందుగా పిండి రుబ్బుకోవడం కోసం మినపగుళ్ళు అయితే నానబెట్టుకున్నానండి. మినపగుళ్ళు బియ్యం ఒక 4 గంటల సేపు నానబెట్టేసుకుని శుభ్రంగా కడిగేసుకుని ఇలా పక్కన పెట్టేసుకున్నాను. బియ్యం నేను రేషన్ బియ్యం తీసుకున్నానండి. ఏ బియ్యం అయినా కూడా బాగానే ఉంటాయి. అలాగే శనగపప్పుని నానబెట్టేసుకుంటున్నాను. మనం పప్పు రుబ్బుకునే లోపు శనగపప్పు నానుతుంది కాబట్టి ఒక గ్లాస్ పప్పు తీసుకుని వీటిని నానబెట్టేసి పక్కన పెట్టేసుకున్నాను. మిక్సీ జార్ తీసుకుని నానబెట్టి పెట్టుకున్న మినపగుళ్ళు వేసేసుకుని మెత్తగా రుబ్బేసుకోవాలండి. అలాగే కొంచెం గట్టిగా రుబ్బుకోవాలి. మధ్య మధ్యలో ఆపుకుంటూ ఐస్ వాటర్ యాడ్ చేసుకుంటూ రుబ్బుకున్నామంటే కనుక చక్కగా పిండి గుల్లగా వస్తుందండి. అలాగే కొంచెం గట్టిగా రుబ్బుకోవాలి. ఇదిగోండి, ఇలా కొంచెం వాటర్ తక్కువగానే యాడ్ చేసుకుని గట్టిగానే రుబ్బుకుంటే బూరెలు వేసుకునేటప్పుడు మనకి చేదకుండా బాగుంటాయి అన్నమాట. అలాగే మినపప్పు రుబ్బేసుకున్న తర్వాత అదే మిక్సీ జార్లోకి బియ్యాన్ని కూడా వేసుకుని కొంచెం గట్టిగానే రుబ్బుకోవాలండి. ఈ మిక్సీ పట్టేటప్పుడు కొంచెం బరకగానే రుబ్బుకున్నామనంటే కనుక పూర్ణాలు క్రిస్పీగా వస్తాయి. ఇలా కొంచెం బరకగా మిక్సీ పట్టుకుని ముందుగా రుబ్బి పెట్టుకున్న మన పిండిలోకి అయితే వేసేసుకుని ఒక్కసారి కలిపేసుకుని పక్కన పెట్టేసుకుంటున్నానండి. ఇప్పుడు నానబెట్టి పెట్టుకున్న శనగపప్పు ఉంది కదా, దాన్ని శుభ్రంగా కడిగేసుకుని 1కి 2 నీళ్లు పోసుకొని కుక్కర్లో వేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 3 విజిల్స్ రానిచ్చామంటే కనుక పప్పు చక్కగా ఉడికిపోతుందండి. కొంచెం నెయ్యి కానీ లేదంటే నూనె కానీ వేసుకున్నామంటే పప్పు విజిల్స్ వచ్చేటప్పుడు వంగిపోకుండా ఉంటుంది. విజిల్స్ వచ్చాక ఆవిరిపోయిన తర్వాత మూత తీసుకుని ఈ పప్పు అంతా కూడా వడగిన్నెలో వేసుకోవాలండి. దీంట్లో వాటర్ ఉంటుంది కదా, వాటర్ అంతా కూడా కిందకి వాడిపోతుంది. ఇలా వడగిన్నెలో వేసేసుకుని ఒక 5 నిమిషాలు ఇలా ఉంచేసామంటే వాటర్ అంతా కూడా కిందకి వెళ్ళిపోతుంది. ఇప్పుడు మళ్ళీ పప్పు ఉడికించుకున్న కుక్కర్లోకి ఈ పప్పు అంతా కూడా వేసేసుకుని మనం పప్పు గుత్తితో కానీ లేదంటే మ్యాషర్తో కానీ శుభ్రంగా మెదిపేసుకోవాలండి. నేనైతే ఇక్కడ గరిటెతోనే మెదిపేసుకుంటున్నాను. లేదు అని అంటే కనుక కొంచెం చల్లారినాక మిక్సీ అయినా వేసుకోవచ్చు. ఇలా మెత్తగా మెదిపేసుకున్న తర్వాత 1కి 2 బెల్లం వేసుకోవాలండి. తీపి తక్కువ తింటాము అని అనుకుంటే కనుక 1.5 వేసుకుంటే కూడా సరిపోతుంది. నేనైతే 1.5 బెల్లం వేసుకుని ఇదంతా కూడా ఒక్కసారి కలిపేసుకుని స్టవ్ మీద పెట్టుకున్న తర్వాత గ్యాస్ని మీడియం టు లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ చక్కగా దగ్గరికి వచ్చేంత వరకు కూడా ఉడికించేసుకుంటే సరిపోతుందండి. నాకు ఒక 5 నిమిషాలకి ఇలా చక్కగా దగ్గరికి వచ్చేసిందండి. ఇలా వాటర్ అంతా కూడా ఎగిరిపోయిన తర్వాత స్టవ్ ఆపేసుకుని పక్కన పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇది ఆరిన తర్వాత ఉండలుగా చుట్టేసుకోవచ్చు. దీని అయితే ఇప్పుడు నేను పక్కన పెట్టేసుకుంటున్నాను.
ఇప్పుడు మనం రుబ్బి పెట్టుకున్న పిండిలోకి కొంచెం షుగర్ యాడ్ చేసుకోవాలండి. షుగర్ వేయడం వల్ల పూర్ణాలు చక్కగా కలర్ వస్తాయి, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. అలాగే కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకుని ఒక్కసారి కలిపేసుకోవాలండి. మనకి వాటర్ సరిపోతుంది అని అనుకుంటే ఓకే, లేదంటే కనుక చూసుకుని వాటర్ యాడ్ చేసుకోవాలండి. మనం షుగర్ కొంచెం అలాగే సాల్ట్ కూడా వేసాం కాబట్టి కలుపుకునేసరికి కొంచెం పిండి అనేది లూజ్ వస్తుంది. అందుకని ముందే వాటర్ వేసుకోకుండా చూసుకోవాలి. ఇదిగోండి, ఇలా గట్టిగా ఉంటే కనుక సరిపోతుంది. ఈ కన్సిస్టెన్సీ ఉంటే పూర్ణాలు వేసుకోవడానికి సరిపోతుంది అన్నట్టు. ఈ పిండిని పక్కన పెట్టేసుకుని స్టవ్ ఆన్ చేసుకుని ఆయిల్ పెట్టుకుని ఆయిల్ వేడయ్యే లోపల మనం పూర్ణానికి ఉండ చేసుకుంటే సరిపోతుందండి. నేను కొంచెం యాలకుల పొడి వేస్తున్నాను, ఇందాక మర్చిపోయాను, అందుకని చెప్పి ఇప్పుడు ఒకసారి వేసుకుని కలిపేసుకుని మనకి కావాల్సిన సైజులోకి ఉండలైతే చుట్టేసుకుంటే సరిపోతుందండి. ఇలా మనకి కావాల్సిన సైజులోకి చక్కగా ఉండలన్నీ కూడా చుట్టేసుకుని ఒక ప్లేట్లో పెట్టేసుకుని పక్కన పెట్టేసుకున్నానండి. ఈ లోపు నాకు ఆయిల్ కాగిపోయింది. ముందుగానే షుగర్ వేసి పిండి కలుపుకుని పక్కన పెట్టుకున్నాం కదా, దాన్ని మళ్ళీ ఒక్కసారి కలిపేసుకుని పిండిలోకి మనం చుట్టి పెట్టుకున్న ఉండని వేసుకుని స్పూన్ తోటి ఇలా నిదానంగా తీసుకుని ఎక్సెస్ ఉన్న పిండిని ఇలా పక్కకి రాసేసుకుని చక్కగా నిదానంగా ఆయిల్లోకి వేసుకుంటే సరిపోతుందండి. స్పూన్తో కానీ లేదంటే ఫోర్క్తో కానీ దేంతో అయినా కూడా వేసుకోవచ్చు. ఇలా ఎక్సెస్ ఉన్న పిండిని దానికి రాసేసిన తర్వాత నిదానంగా ఆయిల్లోకి వేసేసుకుంటే సరిపోతుంది. లేదంటే ఇలా చేత్తో కూడా వేసేసుకోవచ్చండి. వేసేటప్పుడు ఎక్కడైనా పూర్ణం కొంచెం బెజ్జం పడి చీదింది అనుకుంటే దాన్ని నిదానంగా గరిటెతోటి బయటకు తీసేసుకుని మళ్ళీ మన పైన మినప్పిండి ఉంది కదా, దాన్ని వేసేసి మళ్ళీ ఆయిల్లో వేసేసుకుని చక్కగా వేపేసుకోవచ్చు. కొంచెం వేగిన తర్వాత అప్పుడు గరిటెతోటి తిప్పుకోవాలండి. ముందే తిప్పేసామంటే కనుక పూర్ణానికి బెజ్జం పడిపోతుంది కాబట్టి కొంచెం వేగినాక ఇలా అటు ఇటు కూడా టర్న్ చేసుకుంటూ చక్కగా రెండు వైపులా ఎర్రగా వేగేంత వరకు వేపేసుకుంటే సరిపోతుంది. నా పూర్ణాలు చక్కగా ఇలా వేగిపోయిన తర్వాత నేనైతే తీసేసుకుంటున్నానండి. చూసారా చక్కగా ఎంత ఎర్రగా వచ్చాయో. షుగర్ వేయడం వల్ల చక్కగా కలర్ వస్తాయండి, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి, ఎలా వచ్చాయో కమెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.